ప్రజలకు మేలు జరిగేందుకు ఉపాధి హామీ దినాలు 125 రోజులకు పెంచారని బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షురాలు దేవిశ్రీ అన్నారు. మంగళవారం రాత్రి బిజెపి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విబిజీ రామ్జీ కార్యశాలలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. బిజెపి జిల్లా అధ్యక్షులు రాధా మల్లేష్ గౌడ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి బిజెపి కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షురాలు దేవిశ్రీ మాట్లాడుతూ.
నేను రాష్ట్ర ఉపాధ్యక్షురాలు జయశ్రీని మాట్లాడుతున్నాను. విబిజీ రామ్జీ ఒక యాక్ట్ 2025 గురించి రకరకాలుగా అపోహలు క్రియేట్ చేస్తూ రైతుల్లో కానివ్వండి, ప్రజల్లో కానివ్వండి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి నీట్గా వాళ్ళకు ఈ యొక్క కార్యక్రమం గురించి, అంటే ఈ యాక్ట్ ఏంటిది, అసలు దేని కొరకు మార్పులు చేర్పులు చేయడం జరిగిందని అన్న కార్యశాల ఈరోజు జిల్లా స్థాయిలో మల్లేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది, కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో. ఇక్కడ ముఖ్యంగా ఒక రెండు మూడు అంశాలే మనం మాట్లాడుకోవాల్సింది. మార్పు అని అన్నది జరిగింది మంచి కొరకు. నరేంద్ర మోదీ గారు చేసినది కానివ్వండి, కేంద్ర ప్రభుత్వంలో చేసిన ఈ మార్పు తీసుకొచ్చింది ప్రజలకు మేలు జరగడానికి మాత్రమే కానీ చెడు జరగడానికి కాదు. ఇంకొకటి, 100 రోజుల ఉపాధి ఏదైతే ఉన్నదో అది 125 రోజుల ఉపాధిగా చేసింది. సో అది పెంచడం జరిగింది తప్పితే తగ్గించడం జరగలేదు. అది అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం, అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 100 రోజులను 125 రోజులు చేసింది. ఇంకొకటి మిస్గైడ్ చేస్తున్న అంశం ఏంటిదంటే 60 రోజుల హాలిడే పీరియడ్. 60 రోజుల హాలిడే పీరియడ్ అని అనేది ఇంకా కొంచెం ఇంకా మంచి చేయడానికి 365 రోజులు సంవత్సరంలో ఉంటే 100 రోజుల నుండి 165 రోజులు తీసేస్తే మిగిలిన 200 చిల్లర రోజుల్లో ఏదైతే ఉందో అవి ఎట్లాగో వాళ్ళు ఎక్కడైనా పని చేసుకోవాల్సిందే. కానీ రైతులకు లాభం చేకూరడానికి విత్తనాలు నాటినప్పుడు కానివ్వండి, కలుపు మొక్కలు తీసినప్పుడు కానివ్వండి, లేకపోతే కోతలు వేసినప్పుడు కానివ్వండి, అక్కడ లేబర్ అవైలబిలిటీ అని అన్నది ఉండట్లేదు రైతులకు, వాళ్ళకు కష్టమవుతుంది. 400 500 ఇచ్చే కాడ 1000 రూపాయలు ఇచ్చి తీసుకోవాల్సి వస్తున్న దాంట్లో రైతులకు పెట్టుబడి పెరుగుతుంది. సో ఈ 100 రోజులు 125 రోజులు తీసేస్తే మిగిలిన 200 మిగతా 200 చిల్లర రోజుల్లో ఏదైతే ఉన్నదో ఆ రోజులలో ఈ 60 రోజులు తీసేస్తున్నారు. 125 రోజుల నుండి 60 రోజులు తీసేయడం కాదు. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఇది ఈ 60 రోజులు అని అన్నది మిగిలిన 125 నుండి తీసేసిన రోజుల నుండి హాలిడే ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ లేబర్ అవైలబిలిటీ అని అన్నది రైతులకు నాట్లు వేయడానికి, కోతలు కోయడానికి, విత్తనాలు వేయడానికి అని ఉపయోగపడుతుందని ఆ హాలిడే అది కూడా మన రాష్ట్రాన్ని నిర్ణయించుకోమన్నారు. వాళ్ళు చెప్తలేరు, మీ రాష్ట్రంలో ఎప్పుడు విత్తనాలు వేస్తారు, నాట్లు వేస్తారు, అప్పుడు మీరు హాలిడే ఇచ్చుకోండి కొన్ని రోజులు, ఇంకొక 30 రోజులు ఇంకొకసారి కోతలు కోసినప్పుడు అప్పుడు మీరే నిర్ణయించుకోండి. ఆ హాలిడే పీరియడ్ మీ లోకల్గా మీ పంటల ఆధారంగా మీరు నిర్ణయించుకోండి అని చెప్పడం జరిగింది. సో ఇది దీనికి అందులో ఆ రెండు అంశాలలో కూడా వాళ్ళకు ఏ రకంగా కూడా రైతులకు నష్టం జరుగుతలేదు. రెండవది ఏంటంటే ఎక్కడైతే తప్పుడు కార్డ్స్ ఉన్నాయో, ఈ కార్డ్స్ అన్నది కూడా ఒకరు ఉద్యోగం చేస్తున్నాడు, సిటీలో ఉద్యోగం చేస్తున్నాడు, వాడు కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం చేసి ఇక్కడ కార్డు పెట్టుకున్నారు అనుకోండి, ఆ కార్డులు తీసేస్తారు. అది ఎక్కడైనా చేస్తారు. ఇప్పుడు ఓటర్ కార్డులు ఎట్లా తీస్తున్నారు? ఓటర్లలో తప్పుడు ఓట్లు, డబుల్ ఓట్లు ఉండి నాకు ఇక్కడ ఉంటుంది, హైదరాబాద్లో ఉంటుంది, రెండు ఓట్లు ఉంటే రెండు ఓట్లు వేస్తావా? అది తప్పు కదా. అట్లా కాదు, ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో ఇంకో వాళ్ళకి ఉపాధి ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాంటి తప్పుడు కార్డులను తీసేస్తారు. అది రెండు. ఇంకా ఇక పోతే మిగతాది డబ్బుల విషయంకి వస్తే, డబ్బులు ఇంతకంటే ఎక్కువ ఇవ్వడానికి నిర్ణయించుకున్నది. కానీ ఏంటంటే బాధ్యత అనేది రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాలి. ఓన్లీ కేంద్రం డబ్బులు వస్తున్నాయి, మనం ఇష్టం ఉన్నట్టు పనికి ప్లానింగ్ లేకుండా చేయకుండా, ప్లానింగ్ అన్నది గ్రామ పంచాయతీ స్థాయిలో వాళ్ళు సర్పంచులు మిగతా సభ్యులందరూ కూర్చొని వాళ్ళు ప్లాన్ చేసిన దానికి డబ్బు వాళ్ళు పంపిస్తారు. దాంట్లో 60% కేంద్ర ప్రభుత్వం పంపిస్తుంది, 40% రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి. అక్కడ వస్తుంది కడుపు నొప్పి వాళ్ళకి. ఆ కడుపు నొప్పి ఎందుకు మేము అది పెట్టడంలో రీజన్ ఏంటిదంటే, మనము డబ్బులు పెట్టకపోతే మనకు బాధ్యత ఉండదు. ఆ డబ్బులు ఎట్లనైనా ఖర్చు పెట్టి పెడదాం, ఎవరికో ఒకరికి ఇప్పిద్దాం, ఇక్కడ గుంతలు తీసుకొచ్చి ఈ సర్వే నెంబర్ పెడతాం, అక్కడ చెక్ డ్యామ్ తీసుకుపోయి ఇంకో సర్వే నెంబర్ మీద అదే చెక్ డ్యామ్ తీసుకొచ్చి ఈ సర్వే నెంబర్లో పెట్టి అసలు ఎవడు చూస్తున్నాడు ఏంది, దానికి ఒక ట్రాన్స్పరెన్సీ లేదు. జియో ట్యాగింగ్ అంటారు. జియో ట్యాగింగ్ అంటే ఇక్కడ ఒక చెట్టు పెడితే దానికి జియో ట్యాగ్ చేసినామంటే మనకు మొత్తం పిక్చర్ అందులో ల్యాప్టాప్లో మనకు తెలుస్తుంది. ఒకసారి ఇక్కడ జియో ట్యాగ్ అయిందంటే మళ్ళీ అదే జియో ట్యాగ్లో నువ్వు ఇంకో చెట్టు పెట్టినావు అని అంటే అది డూప్లికేషన్ అవుతుంది. ఆ డూప్లికేషన్ కాకుండా ఉండడానికి డిజిటలైజేషన్ చేస్తున్నారు. డిజిటలైజేషన్ చేయడం వల్ల ఒక misappropriation of funds ఉండదు కాబట్టి అది డిజిటలైజేషన్ చేస్తున్నారు. సో ఇంతే. ఈ దీన్ని దాన్ని వాళ్ళు మీకేదో అన్యాయం చేస్తున్నారు, మీకేదో మోసం చేస్తున్నారు అని తీసుకెళ్ళడం. ఒక్కటి గుర్తుంచుకోండి, భారతీయ జనతా పార్టీ మరియు మా మోదీ గారు ఏ రోజు కూడా ప్రజలకు నష్టం జరిగే పని ఎప్పుడూ చేయరు. ప్రజలకు 4 రూపాయలు ఎక్కువ రావాలని ఆలోచన చేస్తారు కానీ మిస్యూజ్ అవ్వడానికి మాత్రం ఖచ్చితంగా స్కోప్ ఇయ్యరు. అది వీళ్ళందరూ దాన్ని వాడుకుందామని చూస్తున్నారు, దాన్ని మిస్యూజ్ చేద్దామని చూసుకున్న వాళ్ళకు కడుపు నొప్పి వస్తుంది. వాళ్ళ గురించి మేము ఆలోచించాల్సిన అవసరం లేదు. రైతులకు తెలిస్తే చాలు.